హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు కనీస పెన్షన్ రూపాయలు తొమ్మిది వేలు పెంపుపై ప్రకటన అయితే రావడం జరిగింది. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తద్వారా ఈ వీడియోలోని ముఖ్యమైన సమాచారం ప్రతి ఒక్కరు తెలుసుకునే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కావున ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కనీస పింఛన్ రూపాయలు తొమ్మిది వేలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్లు భారీ ధర్నా చేపట్టారు. బుధవారం నాడిక్కడ జంతర్ మంతర్ వద్ద All India Coordination Committee of E P S Pensioners సంఘం ఆధ్వర్యాన ఆధ్వర్యాన పెన్షనర్లు కదం తొక్కారని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా జాతీయ ప్రధాన కార్యదర్శి అతుల్ దిగే మాట్లాడుతూ, గత పదకొండేళ్లుగా సిపిఎస్ పెన్షనర్లకు కనీస పెన్షన్ డిఏతో కలిపి రూపాయలు తొమ్మిది వేలు చెల్లించాలని డిమాండ్ చేసినట్లు కూడా చెప్పారు. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఒకటి తరువాత పదవి విరమణ చేసిన పెన్షనర్లందరికీ హయ్యర్ పెన్షన్ అమలు చేయాలన్నారు. ఇక పదిహేడు పాయింట్ ఐదు లక్షల పదిహేడు పాయింట్ ఐదు లక్షల పెన్షనర్లు హయ్యర్ పెన్షన్ కోసం ఇక పదిహేడు పాయింట్ ఐదు లక్షల పెన్షనర్లు హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తులు చేసుకుంటే కేవలం యాభై వేల మందికి మాత్రమే హయ్యర్ పెన్షన్ అమలు చేశారని విమర్శించినట్లు కూడా చెప్పుకోవచ్చు. కొందరు పెన్షనర్లకు డిమాండ్ నోటీసులు వచ్చి సకాలంలో డబ్బులు చెల్లించలేని వారికి మరొక అవకాశం కల్పించారని కోరారు. ఇక ఈపీఎస్ పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. సీనియర్ సిటిజన్లకు రైల్వేలో రాయితీలు పునరుద్ధరణ చేయాలని, ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పెన్షన్ వ్యాలిడేషన్ బిల్లు రెండు వేల ఇరవై ఐదును రద్దు చేయాలని కోరారు.
కేరళ, పాండిచ్చేరి రాష్ట్రాల వలె ఈపీఎస్ పెన్షనర్లకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే సామాజిక పెన్షన్ రూపాయలు నాలుగు వేలు చెల్లించాలని ముఖ్యమంత్రి చంద్రబాబును ఏపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు కోరారు. ధర్నాకు సిపిఎం ఎంపీలు జాన్ బ్రిట్టాస్, సచ్చిదానందన్ తదితరులు మద్దతు తెలిపినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ ధర్నాలో ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి అమర్జిత్ కౌర్, ఏఐసిసి ఈపీఎఫ్ పిఏ నేతలు ప్రకాష్ కుమార్, ఎండే భీమ్రావ్ డోంగ్లే Dongre, M Janardhan Reddy, K Kanakaraju, C B T committee సభ్యులు కరుమల్ ఎన్ కరుమల్ ఎన్ ఆంధ్రప్రదేశ్ నుంచి Karthi Baburao, U S N Reddy, Medisetti Venkataramana, George Barnabas, K Venkataramana, D Saibaba Saibabu, Telangana నుంచి రామారావు తదితరులు పాల్గొన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది పెన్షనర్లు కూడా, EPFO పెన్షనర్లు అందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ మన ఛానల్ని చూస్తున్న వారు చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఎక్కడ కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు, పెన్షనర్లకు అందరికీ సమాచారం జరుగుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరే విధంగా షేర్ చేయడం ద్వారా అందరూ ఈ సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ సందేహాలు వ్యక్తపరచండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ, నోటిఫికేషన్ రూపంలో కానీ సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఎటువంటి ఏ మూల ఎక్కడ ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున ప్రతి ఒక్కరూ కూడా చూసిన వెంటనే, చూసిన తర్వాత అయినా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.